వైసీపీ అధిష్టానం kavali మాజీ ఏఎంసీ చైర్మన్ మన్నెమాల సుకుమార్ రెడ్డిపై వేటు వేసింది. ఈ మేరకు ఆయనను వైసీపీ పార్టీ నుంచి సస్పెండ్ చేయడం జరిగింది. ఇటీవల కాలంలో kavali మాజీ ఏఎంసీ చైర్మన్ మన్నెమాల సుకుమార్ రెడ్డి kavali మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డికి వైసీపీ పార్టీకి వ్యతిరేకంగా వ్యాఖ్యలు చేయడంతో పాటు ప్రత్యర్థి పార్టీలను పొగడటం కూడా జరిగింది. ఈ విషయమై అధిష్టానం సీరియస్గా వ్యవహరించి మన్నెమాల సుకుమార్ రెడ్డిని పార్టీ నుంచి సస్పెండ్ చేస్తున్నట్లు ప్రకటించింది. ఈ విషయం తెలుసుకున్న kavaliలోని మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి వర్గీయులు హర్షం వ్యక్తం చేస్తూ పార్టీ అధిష్టానం విడుదల చేసిన లెటర్ను సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం జరిగింది. ఇటీవల జరిగిన రెండు మీడియా సమావేశాలలో వైసీపీ పార్టీకి మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డికి వ్యతిరేకంగా ప్రత్యర్థి పార్టీకి అనుకూలంగా కొన్ని వ్యాఖ్యలు చేసిన విషయం తెలిసిందే. ఈ విషయమై పార్టీ అధిష్టానం సీరియస్గా వ్యవహరించి మన్నెమాల సుకుమార్ రెడ్డిని సస్పెండ్ చేసిందనే ప్రచారం ఉంది. సుకుమార్ రెడ్డి చేసిన కొన్ని వ్యాఖ్యలను మీరే చూడండి.
ఉండొచ్చు, ఫ్యామిలీ డిస్ప్యూట్ ప్రతి దాంట్లో ఉంటాయి, కుటుంబ సమస్యలు ఉండొచ్చు. వాళ్ళు వాళ్ళు పరిష్కారం చేసుకుని తీసుకున్నాం తప్పితే ఎవరి దగ్గర బెదిరించో భయపెట్టో కబ్జాలు చేసుంటే రెండు సంవత్సరాలు నన్ను సస్పెండ్ చేసిన రెండు సంవత్సరాలు ఏం చేస్తున్నాడు? ఏం చేయలేకపోయారు. ఈనాడు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. కావ్య కృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యేగా పనిచేస్తున్నారు. The best ఎమ్మెల్యేగా అవినీతి రహిత పరిపాలన ఎలా ఉంటుందో చూస్తున్నా, సంతోషపడుతున్నా. నేను ఈ సందర్భంగా కూడా ఎమ్మెల్యే గారిని కూడా అభినందిస్తున్నా. ఎందుకంటే మనకు ప్రజలు ఓట్లేసేవి ప్రజల్ని పరిపాలించమని కానీ ఓట్లేసినటువంటి ప్రజలను దోచుకోమని కాదు. ఇది సందర్భం కాదు. ఎందుకంటే ఈ సబ్జెక్ట్ డిబేట్ కాకూడదనే తర్వాత మాట్లాడతాను ఇంకో ప్రెస్ మీట్లో. ఆ అమ్మాయి.